ఇగో ఈ ప్రపంచంలో ఎవరైనా ఇట్లా అంటారా అన్న? నేను మందులు అమ్ముకున్నంత మాత్రాన మందులోడు మందులోడు అయినా న్యాయమా?
ఖచ్చితంగా అంటారు.
ఏమా ఇలా కండక్టర్ ఉన్నాడు, కండక్టర్ మొగుడా అంటారా? పోలీస్ ఆయన ఉన్నాడు, పోలీస్ మొగుడా అంటారా?
నిన్ను మాత్రం అంటారు ఖచ్చితంగా.
ఎందుకంటారు? ఏమో అలా అట్లా అంటే నన్ను కూడా అట్టే అనాలి. కానీ దండం పెడితే ఒక్క మాత్రం అన్నా మాకే.
ఏ మాట?
అదే మాట మాట మాటి మాటి మాట మాట.
ఏ మాట చెప్పు.
ఒక్కడే చెప్తున్నా చూడవే, ఒక్కసారి భూతానికి కోపం వచ్చి భూకంపాలు వచ్చి సునామీలు వచ్చి భూమి అంతా బద్దలైపోయినా కూడా నా గుడిసెలో ఉన్న ఒక ఈకను కూడా.
ఓకే, ఏకలేమంటావు?
అందుకే నీ మేడలు, మిద్దెలు, అపార్ట్మెంట్లు, కాంప్లెక్స్లు, ఐమాక్స్లు, డూప్లెక్స్లు, డీప్లెక్స్లు అందించి నా గుడిసెలు పెట్టు. కానీ ఆ మాట మాత్రం మాట్లాడు.
ఏ మాట చెప్పు.
ఆ మాటనే మాట మాటకు మాటి మాటి మాట మాట.
ఏ మాట? చిలుకో
ఏడు సిరిసిరి పట్టు చీరలా?
ఖచ్చితంగా కావాలి. ఈయన తరీకు మొత్తం పొద్దంతా కొట్లాడితే రాత్రి పూట ఒకటే.
మరంతే, ఎంతమంది ప్రేమించుకున్నా, ఏం చేసుకున్నా, కొట్టాడుకున్నా, పీకులాడుకున్నా, అయినా నాకు అర్థం కాలేదే.
ఆ, చెప్పు.
పొద్దుస్తమానం కొట్లాడతారు, రాత్రి కాగానే ఒకటవుతారు మళ్ళా. ఇంతదానికి ఎందుకు కొట్లాడుకునేది?
అవును, అసలు కొట్లాడుకోవద్దు ఎవరు. ఎవరు కొట్లాడొద్దు.
అందుకే అందరూ కూడా సంతోషంగా ఉండాలి, అంతే.
అవును, అవును.
మనం సరేనా?
అవును.
కానీ ఆ మాట మాత్రం మాట మాటకు మాటి మాటి, మాట మాటకు
ఏ మాట? <laughs>